ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదేత్త నిస్సరదేవాణి కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాకుశపుష్పబాణచాపాం అనిమాదిరావృతం మయూకై అహమివ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి లగ్నము వారు లగ్నం తెలియని వారు రాసేవారు ముఖ్యంగా ఈ ఐదు విషయాలు కనుక మీరు పాటించగలిగితే మీకు ఎన్ని లాభాలు ఉంటాయి అంటే మనందరికీ కావాల్సిన మేజర్గా ఏవైతే ప్రాబ్లం పడకుండా ఉంటామో ఆ లాభాలన్నీ ఉంటాయి ఏమిటవి ఒకటి అందరికీ కావాల్సింది ఏంటంటే డబ్బులు అప్పు ఉండకుండా ఉండాలి అప్పు తీరిపోవాలి కాస్త ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి కదా అదేవిధంగా ఉద్యోగంలో వ్యాపారంలో ఎటువంటి సమస్యలు రాకూడదు అనారోగ్య పారని పడకూడదు ఇక మిగతావన్నీ కూడా చిన్న చిన్నగా మనకి చూడండి ఇప్పుడు వివాహం అవ్వాలనో ఇల్లు కట్టుకోవాలనో ఇవన్నీ తర్వాత తర్వాత వస్తాయి కానీ ఈ యొక్క విషయాల్లో మీకు బాగుండాలి అంటే అసలు మనం మేజర్ ప్లానెట్స్నే ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో తీసుకుంటాం మేజర్ ప్లానెట్స్ కానివ్వండి మీకుండేటువంటి సహజంగా ఫలానా లగ్నంలో ఒక జీవుడు జన్మించాడు అంటే పర్టికులర్గా ఆ జాతకుడు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఏ పరిహారం ఏ దేవతను ఆరాధిస్తే బాగుంటుంది ఈ సంవత్సరంలో మీరు ఏ దేవతను ఆరాధించాలి ఎటువంటి పదార్థాలను గోవుకు తినిపించాలి ఏ గ్రహం దగ్గర దీపారాధన చేయాలనేటువంటి విషయాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం ఈ యొక్క విషయాలు చెప్తుంది నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శనిగురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది ఇక ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త రెండు మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వ సునామ సంవత్సరం స్టార్ట్ అయిన మూడు నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలండి నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుని ఆరాధించాలి స్కందుని ఆరాధించడం కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలు దొరకవు అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గురు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజగేశ్వరి యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారి టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఎంత ఉంది అనేటువంటి తీసుకోవాలి గురు యోగం ఏర్పడటమే ధర్మకర్మాది యోగా గురుకర్మ యోగం యోగము టీచింగ్ యోగా అంటూ ఉంటారు బట్ ఆ యోగం ఏర్పడ్డం ఒక ఎత్తు ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక ఎత్తు ఎలా అంటే చూడండి కొంతమంది టీచింగ్ చేస్తూ ఉంటారు టీచింగ్ ద్వారా నెలకు పదివేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు స్కూల్స్ కాలేజెస్ పెట్టుకొని నెల కోట్లు సంపాదించే వాళ్ళు వచ్చేది వీటి మూలంగానే కానీ అది ఎంత బలం ఉంది టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లోకి వెళితే బాగుంటుందని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మజాతంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు దశమాధిపతి ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ నమ అనే నామస్మరణ చక్కటి ఫలితాలు ఇస్తుంది కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతుడు కూడా మారుతున్నారు కుంభంలో రాహువు సప్తమంలో కేతువు వస్తున్నాడు కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దిక్పారాదం చేయండి ఎక్కువగా చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు వివాహ జీ వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది కుంభలగ్నము కుంభరాశి మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శనిగురు గ్రహాల దగ్గర దీపారాధన ఒకటి చేయండి మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది ఇక ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త రెండు మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వసనామ సంవత్సరం స్టార్ట్ అయిన మూడు నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలండి నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుణ్ణి ఆరాధించాలి స్కందుని ఆరాధించడము కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలు దొరకవు అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గ్రహాల దగ్గర తీరాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజగేశ్వరీ యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారికి టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఉంది అనేటువంటి తీసుకోవాలి గురు కర్మ యోగము ఏర్పడటమే ధర్మకర్మాది యోగా గురు కర్మ యోగము టీచింగ్ యోగా అంటూ ఉంటారు బట్ ఆ యోగం ఏర్పడడం ఒక ఎత్తు ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక వ్యక్తి ఎలా అంటే చూడండి కొంతమంది టీచింగ్స్ చేస్తూ ఉంటారు టీచింగ్ ద్వారా నెలకు పదివేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు స్కూల్స్ కాలేజ్ పెట్టుకొని నెలకు కోట్లు సంపాదించే వాళ్ళు ఇద్దరికే వచ్చేది వీటి మూలంగానే కానీ అది ఎంత బలం ఉంది టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లో వెళ్తే బాగుంటుందని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మజాతంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు దశమాధిపతి ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఓమింద్రగోప పరిక్షిప్త స్మరతోనా నాభజంగికాయ నమ అనే నామస్మరణ మీకు చక్కటి ఇస్తుంది కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతులు కూడా మారుతున్నారు కుంభంలో రాహువు సప్తమంలో కేతువు వస్తున్నాడు కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దిగపారాధన చేయండి ఎక్కువగా చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు వివాహ జీ వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది